హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీలోకి sambar ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా sambar చేస్తే మా ఇంట్లో అయితే సాంబార్ని తినరు, తాగేస్తారు. మరి ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ పచ్చిశనగపప్పుని ఉడకబెట్టి మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఒక మిక్సీ గిన్నెలోకి మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిని వేసి మిక్సీ పట్టి మసాలాని రెడీ చేసుకోవాలి. తర్వాత sambar చేసుకునే గిన్నెలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, టమాటా, దొండకాయ, బెండకాయ గింజలు తీసేసిన సొరకాయ ముక్కను వేసుకోవాలి. నేను ఇక్కడ సొరకాయ లేదు కాబట్టి దోసకాయ వేసాను. వంకాయ, కరివేపాకు, కొత్తిమీర, మనం రెడీ చేసుకున్న మసాలా, చింతపండు రసం, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, పులుపుని అడ్జస్ట్ చేసుకోవటానికి నీళ్లు పోసి ఒకసారి అన్నీ కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. కూరగాయ ముక్కలు సగం వరకు ఉడికేలాగా ఉడికించుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టిన పప్పు sambar మనకి ఎంత పలుచగా కావాలో దానికి తగ్గట్టు నీళ్లు పోసి మరిగించుకోవాలి. sambar ఇలా మరిగేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క, sambar పొడి వేసి 2 నిమిషాలు మరిగించి స్టవ్ ఆఫ్ చేయటమే. అంతే, sambar రెడీ అయినట్లే. ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.